ఉన్నటువంటి తెలుగుదేశం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం భారతదేశంలో ఎక్కడ లేని విధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కరెంటు ఛార్జీలు పెంచి ప్రజలపై తీవ్రమైనటువంటి భారాలు మోపే సందర్భం మనందరికీ తెలుసు. మరి ప్రజలపై భారాలు మోపొద్దు, విద్యుత్ సంస్కరణలు వెనక్కి తీసుకోవాలి, రైతాంగానికి ఉచిత విద్యుత్ అందించాలి, పేద మధ్యతరగతి ప్రజలపై పడ్డ భారాల్ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా మరి నాడు పెద్ద ఎత్తున పోరాటం జరిగింది 1999, 2000 సంవత్సర కాలంలో. మరి ఆ సందర్భంగా చివరిగా చలో అసెంబ్లీ కార్యక్రమం ఆగస్టు 28, 2000 సంవత్సరంలో నిర్వహించిన సందర్భంగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం దమన కాండ ప్రయోగించి విద్యుత్ ఉద్యమాన్ని అణచివేయడం కోసం పోరాటంలో ఉన్నటువంటి బషీర్ బాగ్లో కాల్పులు జరిపిన సందర్భంగా ముగ్గురు CPM కార్యకర్తలు అమరవీరులు కావడం జరిగింది. సత్తెనపల్లి రామకృష్ణ, విష్ణువర్ధన్, బాలస్వామి వారి అమరత్వం ఫలితంగా ఈ రోజు వరకు విద్యుత్తు ఇలా ప్రజలకు నాణ్యమైన విద్యుత్తు అందబడతా ఉందని చెప్పి వారి పోరాట త్యాగ ఫలితమే. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా అమరవీరులను స్మరించుకుంటూ మరి వాళ్ళ CPM రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ అమరవీరుల సంస్మరణ కార్యక్రమం నిర్వహిస్తా ఉంది. అందులో భాగంగా మన జిల్లా కార్యాలయంలో నిర్వహిస్తా ఉన్నాం. మన జిల్లా కార్యదర్శి కనకారెడ్డి గారు అమరవీరుల ఫోటోకు పూలమాల వేయాల్సిందే కోరుతా ఉన్నాం. ఎంత పోయి ఫోటో. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధుల యాది చేస్తూ తెలంగాణ రాష్ట్రంలో CPM అదే రకంగా ప్రజానాట్య మండలి ఆధ్వర్యంలో శౌర్యయాత్ర కార్యక్రమం నిర్వహించబడతా ఉన్నది. మరి ఈ నెల 9వ తేదీన జనగామ పట్టణానికి ఆ శౌర్యయాత్ర వస్తా ఉన్నది. నాటి నైజాము నవాబు అరాచకాలకు వ్యతిరేకంగా దొరలు భూస్వాములు సాగిస్తున్నటువంటి దమనకాండకు వ్యతిరేకంగా భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం సాగిన రైతాంగ సాయుధ పోరాటం మరి తారాస్థాయికి చేరడానికి ముందు దొడ్డి కొమరయ్య అమరత్వం, చాకలి ఐలమ్మ తిరుగుబాటు ఈ జనగామ ప్రాంతంలో పెద్ద ఎత్తున ఉద్యమాన్ని ముందు తీసుకుపోవడం కోసం అంకురార్పణ జరిగింది. దానిని ముందుకుపోయి నడిపినటువంటి కాచం కృష్ణమూర్తి, ఏసిరెడ్డి నరసింహారెడ్డి, గబ్బెట గోపాల్ రెడ్డి, కొత్త ముకుందారెడ్డి, నల్ల నరసింహులు, మరి దండబోయిన నరహరి లాంటి యోధులు ఆ పోరాటాన్ని ముందు తీసుకున్న సందర్భం ఈ ప్రాంతంలో ఉన్నది. మరి అదే సందర్భంలో మరి వారి పిలుపునందుకొని జనగామ పట్టణంలో ముత్తడి బుచ్చిరెడ్డి, ఆకుల పెంటయ్య, కొత్తకొండ వెంకటేశ్వర్లు, మరి అనేక మంది అమరవీరులు మరి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాన్ని ముందు తీసుకుపోయి దొరలు, జమీందారుల పీడన విరగడ చేసి మరి తెలంగాణ ప్రాంతానికి స్వేచ్ఛా వాయువులు అందించే దాంట్లో ప్రధాన పాత్ర జనగామ పట్టణం కూడా వహించింది. మరి వారి తదనంతరం జనగామ పట్టణంలో ప్రజా ఉద్యమాలను, భూ పోరాటాలను, కార్మిక ఉద్యమాలను ముందుకుపోయే దాంట్లో కూడా అనేక మంది అమరులు పనిచేసిండ్రు. వాళ్ళ త్యాగాన్ని, వాళ్ళ పోరాట స్ఫూర్తిని స్మరిస్తూ మరి 9వ తేదీన జనగామ పట్టణంలో అమరవీరుల యాదిలో శౌర్యయాత్ర కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. దాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి అని కాంక్షిస్తూ ఇవాళ జనగామ పట్టణంలో కరపత్రాల విడుదల చేస్తా ఉన్నాం. మరి పట్టణంలోని ప్రజలు, ప్రజాస్వామిక వాదులు, మేధావులు, కార్మిక వర్గం, అన్ని వర్గాల ప్రజలు 9వ తేదీ నాడు నెహ్రూ పార్క్ కాడ జరిగేటువంటి సభ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పేసి అని నాటి ఘట్టాలను, ఆనాటి చరిత్రను కళ్ళకు కట్టే విధంగా ప్రజానాట్య మండలి మరి ప్రదర్శించబోతా ఉన్నది. దాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి అని ఈ సందర్భంగా ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
సోదరి సోదరులారా, ఈరోజు ఆగస్టు 28 ఒక దుర్దినం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక బ్లాక్ డేగా ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీలు భావిస్తున్నాయి. ఎందుకోసమంటే ఆ రోజు విద్యుత్ ప్రైవేటీకరణ వ్యతిరేకంగా పెద్ద ఉద్యమం కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వంలో సిపిఎం, సిపిఐ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉవ్వెత్తున జరిగింది. ఆ ఉవ్వెత్తున జరిగినటువంటి ఉద్యమంలో మరి ఫాసిస్ట్గా వ్యవహరిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు జరిపినటువంటి కాల్పుల్లో ముగ్గురు వీరులు అమరులయ్యారు. వారికి CPM jangaon జిల్లా కమిటీ నుంచి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ వారి ఆశయ మార్గంలో 24 సంవత్సరాలుగా ఈ తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, దేశంలో మరి సంస్కరణల వ్యతిరేకంగా ఉద్యమాలు, పోరాటాలు నడుపుతూ ప్రజల పక్షాన నిలబడుతుంది CPM ఎర్ర జెండా. వారి ఆశయాలు ముందు తీసుకుపోవడం కోసం CPM ప్రయత్నం చేస్తున్నాం. సోదరులారా, ఆ రోజు మరి చంద్రబాబు నాయుడు ప్రపంచ బ్యాంకు జీతాంగాన్ని వ్యవహరిస్తూ ఈ మొత్తం దేశంలోనే మొదటిసారిగా మరి విద్యుత్ సంస్కరణలు తీసుకొచ్చి విద్యుత్ ప్రైవేటీకరణ చేసి ప్రజల మీద తీవ్రమైన భారాలు వేయాలి, అందులో వ్యవసాయ రంగాన్ని దివాలా తీయించాలి, ప్రభుత్వ రంగాన్ని ప్రైవేటీకరణ చేయాలని దుర్మార్గమైన పద్ధతిలో ఆ రోజు చంద్రబాబు నాయుడు ఆ సంస్కరణలు ప్రారంభించారు. విద్యుత్ కనుక ప్రైవేటీకరణ అయితే తెలంగాణ ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు ఉండదని చెప్పేసి మరి CPM రాష్ట్ర కమిటీ పెద్ద ఎత్తున ఆందోళన ఉద్యమాలకు పిలిపించింది. దాదాపు సుమారు ఒక 3 నెలల పాటు దశల వారీగా అనేక ఉద్యమాలు పోరాటాలు చేయడం జరిగింది. అందులో భాగంగానే ప్రభుత్వం దిగిరాకపోవడంతో ఆగస్టు 2000 సంవత్సరం ఆగస్టు 28వ తారీఖు నాడు చలో అసెంబ్లీ కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. మరి ఆ రోజు పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు, ఎన్నడూ జరిగినటువంటి ఆ ఉద్యమం పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొన్నారు. అక్కడ జరిగినటువంటి చలో అసెంబ్లీ కార్యక్రమం ఏదైతే బషీర్ బాగ్ వద్ద ప్రజలందరూ కూడా ర్యాలీ నిర్వహిస్తున్న సందర్భంగా మరి పాశవికంగా ఆ రోజు ఉన్నటువంటి తెలుగుదేశం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరి కాల్పులకు జరపడం వలన ఆ రోజు అమరులు అయినటువంటి పరిస్థితి ఉంది. చాలా మంది గాయపడ్డారు, అనేక మంది ఇబ్బందులకు గురైనటువంటి పరిస్థితి ఉంది. వేల మంది మీద కేసులైనాయి. దాదాపు సుమారు 7 సంవత్సరాల కోట్ల చుట్టూ జనగామ జిల్లాలో కూడా 20 మంది కార్యకర్తలు మరి ఆ రోజు ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నటువంటి కడియం శ్రీహరి కూడా మరి ఆ రోజు నిరసన వ్యక్తం చేస్తే ఈ జనగామ జిల్లా కేంద్రంలో 20 మంది మీద కేసు పెట్టడం జరిగింది. దాదాపు 8 రోజుల పాటు, 8 సంవత్సరాల పాటు ఆ కేసును కూడా ఎదుర్కొని నిలబడేటువంటి పరిస్థితి ఉంది. నాటి నుండి నేటి వరకు ఆ విద్యుత్ అమరవీరుల పోరాట ఫలితంగా మరి విద్యుత్ ప్రైవేటీకరణ చేయడం ఆగిపోయింది. తర్వాత తెలంగాణ రాష్ట్రంలో కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ విద్యుత్ రైతులకు ఉచితంగా ఇచ్చేటువంటి కార్యక్రమం మొదలైంది. అందుకోసం సోదరులారా, ఇప్పటికైనా ఇప్పుడు ఉన్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏవైతున్నాయో, ముఖ్యంగా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఈరోజు దేశవ్యాప్తంగా విద్యుత్ ప్రైవేటీకరణ అంబానీ ఆదానికి అప్పచెప్పాలి, దేశాన్ని చీకటి గుహల్లోకి తీసుకుపోవాలి, లాభాలు వాళ్ళకు ఉండాలి, ప్రజల నష్టాలు అనుభవించాలి, కష్టాలు అనుభవించాలి. దుర్మార్గమైన పద్ధతులు ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. అదే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈరోజు విద్యుత్ ప్రైవేటీకరణ ఏది బొగ్గుగల్ల ప్రైవేటీకరణ చేస్తే నిమ్మకు నీరెత్తినట్టుగా ఉంది. ఆ బొగ్గుగల్ల ప్రైవేటీకరణ అయితే మళ్ళీ విద్యుత్కు ఇబ్బంది వచ్చేటువంటి ప్రమాదం ఉంది. ఏదైనా కేంద్రమైనా రాష్ట్రమైనా ఈ సంస్కరణల పేరుతో ప్రజల మీద వేసేటువంటి భారాలు ఏవైతున్నాయో వాటిని ఉపసంహరించుకోవాలి. ప్రజలకు మెరుగైన సౌకర్యాలు అందించేటువంటి సంస్కరణలు ఉండాలి తప్ప ప్రజలకు ఉపాధి తగ్గించే సంస్కరణలు, ప్రజల మీద భారాలు వేసే సంస్కరణలు ఉండొద్దని CPM గా పోరాటాలు ఉద్యమాలు చేస్తుంది. అందుకోసం రామకృష్ణ గారి, బాల విష్ణువర్ధన్ మరి వీళ్ళందరికీ కూడా CPM తీవ్ర సంతాపం తెలియజేస్తూ వారి ఆశయాలు ముందుకు తీసుకుపోవాలని CPM జిల్లా కమిటీగా విజ్ఞప్తి చేస్తుంది.
జోహార్ అమర వీరులకు.
జోహార్.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.
For more updates, please like and subscribe to JNtv Telangana.
Hi! Subscribe to JNtv Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.